Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 27వ తేదీ బుధవారం దినం ఆగస్టు నెల 25వ సంవత్సరంలో మనము చేర్చబడ్డాం. ఈ దినం అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ప్రభు ఆయుష్ను పొడిగించి ఈ దినం కూడా మీతో ప్రభు మాటలను ముచ్చటించడానికి దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయంను బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఎక్కువనే లేచి ప్రభువును ప్రార్థన చేయడానికి ఉపక్రమిస్తున్నారా? తప్పనిసరిగా ఏకోజాములో దేవుని ముఖ దర్శనం చేయండి. 1-2 అధ్యాయాలు చదవండి. అక్కడి నుండి దినాన్ని ప్రారంభించండి. ఆ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వస్తాయి. ఆయన మిమ్మల్ని కేర్ చేస్తాడు, చాలా భద్రంగా చూసుకుంటాడు. ఎందుకనగా ఏకువనే దిన ప్రారంభంలోనే ఆయన ముఖదర్శనం చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి. ఆయన ముఖదర్శనం చేయడానికి మనం ఇష్టపడకపోయినప్పుడు ఆయన ఎందుకు మన పట్ల కేర్గా ఉంటాడు? అయినా బైబిల్లో ఒక మంచి మాట యోహాను గారు రాస్తారు. మొదట ఆయనను నీవు ప్రేమించలేదు కానీ ఆయన మనలను ప్రేమించాడు. మొదట నీవు ఆయనను జ్ఞాపకం చేసుకోకపోయినా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రేమామయుడైన దేవుడు నీకోసరము తన ప్రాణాన్ని సహా అర్పించిన ఆ ప్రేమామయుడు. కావున ప్రియ దేవుని బిడ్డారా, ఏకోజామునే ఆ ప్రభువును ముఖదర్శనం చేయండి అని భక్తులు మనకు చెప్తూ ఉంటారు. మంచిది ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహిక, ఆత్మీయ ధారావాహిక ఈ సంవత్సర ప్రారంభం నుండి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే 1వ అధ్యాయం 8వ వచనానికి వచ్చాం. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపర్ల గుడారము యొద్ద నీ మేక పిల్లలను మేపుము. ఇక్కడ మనం నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మంద కాపరుల మందల అడుగుజాడలను బట్టి పొమ్ము, ఈ విషయాలన్నీ ధ్యానం చేసుకున్నాం. నిన్నటి దినము మంద కాపరుల గుడారం లేదు అంటే మంద కాపరుల దగ్గరకు నువ్వు వెళ్ళాలి. ఎవరు ఈ మంద కాపరులు అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు కొంతవరకు మనతో మాట్లాడాడు. సంఘంలో కాపరి యొక్క భూమిక చాలా గొప్పది. కాపరి పాత్ర సంఘంలో ఒక ప్రత్యేకమైనది. ఇక్కడ లోకంలో కాపరి గొర్రెలను ఏర్పాటు చేసుకొని ఒక సంఘాన్ని కట్టుకోవాలి, అవునా కదా? కాపరి గొర్రెలను సమకూర్చుకొని వాటి కోసం తిరిగి వాటి కోసం ఒక సంఘాన్ని కట్టుకోవాలి. అది పూర్వకాలంలో జరిగే పద్ధతి. అది ఇప్పుడు అట్లా కాదు, సంఘాలు కట్టబడుతూ ఉన్నాయి. ఇష్టం వచ్చిన దైవజనుడిని తెచ్చిపెట్టుకుంటారు. మరలా ఆయనకి కాంట్రాక్టు రాసిస్తారండో, 2 years 3 years అనుకుంటా. ఆ 3 yearsకి మించి ఆయన అక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి. 3 నెలల ముందే వీళ్ళు నోటీస్ ఇస్తారు. అంటే సంఘం ఏముంది ఇక్కడ? మందదై. ఈ మంద తయారైపోయింది. అక్కడ పెత్తందారులు మంద, మేము కట్టుకున్నాం సంఘం. కాపరి కూలోడు, మేము జీతం ఇస్తాం, ఆయనకి ఇల్లు కట్టించున్నాం, అన్నీ చూస్తాం, పోషిస్తాం, ఇష్టం వచ్చినంత కాలమే, తర్వాత వెళ్ళిపోవాలి. మరి అలాంటి మంద మీద ఈ కాపరికి ఎందుకు శ్రద్ధ ఉంటుందో చెప్పండి.
ఎందుకు శ్రద్ధ చూపిస్తాడు? జీతగాడు జీతగాడే కదా. అతను కూడా లెక్కేసుకుంటా ఉంటాడు. 1 ఇయర్ కాగానే ఓహో నేను వెళ్ళిపోయే దినాలు వస్తున్నాయి, మరి నేను ఇంకొక దగ్గరికి ఎక్కడ పోవాలా, ఆ మనసు అంతా ఫోకస్ అంతా అటుపోద్ది. ఫస్ట్ 1 ఇయర్లో చేసినట్లుగా ప్రేయర్లు, ప్రార్థనలు, ఆ ఇంట్రెస్ట్ అయ్యేవి తర్వాత రాబో దినాల్లో ఉండవు. నేనంటే వెళ్ళిపోయేవాడినే కదా, వీళ్ళు ఎంత బాగా నేను కష్టపడి బోధించినా వీళ్ళు మారేది లేదు, పెట్టేది లేదు. ఇది ఒక ఆచారయుక్తమైన ప్రార్థనలు. కాపరికి కూడా తెలుసు, అతను కూడా ఆచారయుక్తంగానే మారిపోతాడండి. బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని ఏదో బైబిల్ పట్టుకొని బీటెక్ ఎంటెక్ సారీ బీటీహెచ్ ఎంటీహెచ్ సిటిహెచ్ అవి చేసి వస్తారు. కేవలం ఎంటెక్ బీటెక్ చేసినట్టే ఈ రోజుల్లో ఆ డిగ్రీలు కూడా చేసి బీడీలు, డీడీలు, ఎండీలు, డాడలు అని ఈ విధంగా పెట్టుకొని వివాహ రిజిస్టార్ని, నాకు ఇన్ని పట్టాలు ఉన్నాయి, నేను సెరంపూర్ యూనివర్సిటీలో చదివాను, ఇవన్నీ చూపిస్తారు. అయ్యా నువ్వు ఎంత ప్రార్థనాపరుడివి, ఎంత దేవునితో సంబంధం కలిగి ఉన్నావు, ఎన్ని ఆత్మలను రక్షించావు ఇప్పటి వరకు, ఎంత ప్రయాసపడ్డావు దేవుని సేవలో, ఎన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళావు ప్రభు సేవ కొరకు, మోకాటి ప్రార్థన అనుభవం ఎంత ఉంది, ఇవన్నీ మనం అడగం. నువ్వు రెవరెండ్వా, బీడీవా, డాక్టర్వా, ఇవి డిగ్రీలు ఉన్నాయి బాబు, మ్యారేజ్ రిజిస్టార్వా, ఓకే, మ్యారేజ్ అయిందా, ఓకే, పిల్లలు ఉన్నారా, ఓకే, ఇంతకు పూర్వం ఏ చర్చిలో ఎన్ని సంవత్సరాలు పనిచేసావు, ఎన్ని చర్చిల్లో పనిచేసావు, చాలు. మనం అడిగేది అయ్యి, ఈరోజు ఈ మంద అడిగేది అది. వస్తాడు, 2 years 3 years చేస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఇంకో సంఘాన్ని చూసి. ఎంతకాలం అండి ఇది, ఎంతకాలం? ఆ కాపరికి నిజంగా తను కన్నా గొర్రెలు ఎక్కడున్నారు? తన కోసం ప్రార్థించేవారు ఎక్కడున్నారు? తన బిడ్డలేరి?
చివరికి ఈ దినాల్లో కాపర్లు కూడా ఈ విధంగా ప్రయత్నాలు చేసి సేవ ప్రారంభించి అనుభవం వచ్చి ఒక చిన్న సంఘాన్ని అయినా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందిరా బాబు అనే భావనకు వచ్చేసారు. స్వతహాగా కష్టపడాలా ఏమండి? ఒక బిడ్డను కనాలంటే 9 నెలలు ఆ స్త్రీ ఎంత కేర్గా ఉండి ఆ ప్రసవ వేదన పడి ఎంతో కష్టపడితే కానీ ఒక బిడ్డను లోకంలోకి స్త్రీ తీసుకొని రాలేదు. ప్రసవ వేదన అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. ఒక్కొక్క ఆత్మను ఈ లోకంలో సంపాదించడం అంటే ప్రసవ వేదన పడుతున్నాను అంటాడు. అంత కష్టమండి. అవును కదా, యేసు ప్రభు దగ్గరికి తీసుకొని రావడం ఒక ఆత్మను ఎంత కష్టం, సన్మార్గంలో నడిపించడం ఎంత కష్టం కదా. చెడు మార్గంలో నువ్వు నడిపించవనిలే, లోకమే త్రోవ చూపిస్తుంది, వెళ్ళిపోతారు. మంచి మార్గానికి తీసుకొని రావడమే కష్టం. క్రైస్తవ్యం అంటే ఒక క్రమశిక్షణ కలిగిన జీవితంలో జీవించడం బడవా అని ప్రజలకు చెప్పడమే కదా, ఇదే మతం కాదు. చాలామంది మహానుభావులకు తెలియక ఈ క్రైస్తవులు వచ్చి మా హిందువులను మార్చేస్తున్నారు. మేమేం మారవలా, మతాన్ని మారవలేదు, వాళ్ళు హిందువుగానే ఉండమను, కానీ క్రమశిక్షణ కలిగిన జీవితం. నువ్వు దొంగగా ఉండకూడదు, నువ్వు వ్యభిచారిగా ఉండకూడదు, నువ్వు దోపిడీతనంగా ఉండకూడదు, నువ్వు అబద్ధాలు ఆడకూడదు, నువ్వు ఒక మంచి పౌరుడుగా జీవించని బైబిల్ చెప్తోంది. ఒక విశ్వాసకు ఉండాల్సిన క్యారెక్టరిస్టిక్స్ బైబిల్ చెప్తోంది. యేసయ్య బోధ అది. నువ్వు శత్రువులను ప్రేమించు, యేసయ్య బోధ అది. కావున ఈ బోధలోకి నువ్వు రమ్మని చెప్తున్నావే కానీ మతం మార్చుకో, హిందువుగానే ఉండు, కాదు దేవుడు, నీ జీవితం మార్చుకో. మనం హైందవులమే కదా, మన హిందూ దేశమే కదా, మన భారతదేశమే కదా. మైండ్ సెట్ మార్చుకోండి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ మంద కాపరులు అనే ఈ అంశంలో దైవజనులు చాలా సీరియస్గా తీసుకోవాలి. మందను కాసే విధానంలో సొంత మంద ఉండాలండి. బాడుగు మందని ఎన్ని రోజులు కాస్తారు? కూలోడు జీతగాడు జీతగాడే, వాడెందుకు? ఒక తోడేలు వచ్చింది, ప్రాణహాని కలుగుతుంది, గొర్రెని తీసుకొని పోతా ఉంది, ప్రాణానికి తెగించి వాడు ఎందుకు ప్రయాసపడతాడు? వాడు కూలోడే కదా. యజమాని చెప్తాడు, ఏమున్నాయా నేను అటు చూసి చూడకుండా ఉన్నాను, ఎప్పుడు వచ్చిందో ఆ తోడేలు, మంద వచ్చింది, ఒక్కటే వచ్చేది. వాడు చెప్తాడు మంద వచ్చింది, నేను కంట్రోల్ చేయలేకపోయినాను.
రే ఏంద్రా బాబు అంటే, రేపు నుంచి నువ్వు పోయి కాసుకోయా, నేను ఉండను, మళ్ళీ ఈడాడు రాడు అని చెప్పి ఒకటి పోతే పోయింది అనుకొని పాపం ఆ యజమాని గమ్మున ఉంటాడు. తన ప్రాణాన్ని పెడతారు. ఎవరు? మంద కాపరులు. జీతగాడు జీతగాడు జీతగాడే. ఇదే దైవజనుల గురించి చెప్పబడిన మాట. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మంద కాపరులు తమ మందను తన ప్రాణము పెట్టి కాచి కాపాడేవారు. ప్రాణం కంటే ఎక్కువగా మందను ప్రేమించాలి. వారు మంద కాపరులు. వారి కోసం అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. అందుకే అంటాడు, మంద కాపరుల గుడారాల యొద్ద నీ మేక పిల్లలను మేపు. రేపటి దినం మరలా నేను కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడ స్తోత్రం యేసయ్యా, ఇంతవరకు ప్రభువా నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడారు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.